సో ఈ విధంగా చూసుకుంటే ఎప్పుడైతే నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చారో అప్పటి నుంచి DSC గురించి చింత లేకుండానే చేసేశారు నారా చంద్రబాబు నాయుడు. అయితే 1994 నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే మొత్తం మీద 1,96,619 మెగా DSCలను చేపట్టడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు నిర్వహించినటువంటి మెగా DSC యొక్క ఖాళీలు వచ్చేసేసి 16,347 పోస్టులు ఉండగా అందులో కేవలం 15,941 పోస్టులు మాత్రమే ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ పోస్టులు ఎందుకు ఇంకా ఎందుకు 437 406 పోస్టులు ఎందుకు ఇంకా చేపట్టలేదంటే సరైన అభ్యర్థులు దొరక్క. అయితే ప్రతి ఇయర్ కూడా DSCని వదులుతామని నారా లోకేష్ అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా DSCని వదిలిన ప్రతిసారి కూడా ఇలా అంటే ఈ ఇయర్ ఆల్రెడీ 406 సీట్లు అయితే మిగిలిపోయాయి కదా, వీటితో కలిపి నెక్స్ట్ ఇయర్ ఖాళీ అయ్యే వాటిని కలిపి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా DSCని నిర్వహించబోతున్నట్టయితే తెలుస్తుంది. అయితే మెగా DSCలో ఉమ్మడి కర్నూలు జిల్లాలో అయితే అత్యధికంగా 2590 పోస్టులను భర్తీ చేశారు. సో మొత్తం 15,941 మంది అభ్యర్థులు ఉన్నారు కదా, ఆ అభ్యర్థుల్లో కర్నూలు జిల్లాలోనే